ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులైన కేసీఆర్ గారికి నా ధన్యవాదములు. గోపీనాథ్ గారి మరణం తర్వాత మా కుటుంబానికి కేటీఆర్ అన్న అండగా ఉన్నారు. ఇంత సపోర్ట్ చేసిన కార్యకర్తలకు, ప్రజలకు, జూబ్లీహిల్స్ కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారం.
అంటే పార్టీ టికెట్ ఇచ్చింది కదా, ఎలా ఉండబోతుంది ప్రచారం? ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఇచ్చినందుకు?
నేను చెప్పను.
ప్రచారం ఆ, మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌరవనీయులు మాగంటి గోపీనాథ్ గారి సతీమణి శ్రీమతి సునీత గోపీనాథ్ గారికి టికెట్ అనౌన్స్ చేయడం గౌరవ కేసీఆర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఆ, లోగోలు కిందకేనండి.
చాలా సంవత్సరాల నుండి గోపీనాథ్ గారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలకు ఏ విధంగా సేవలు అందిస్తుండో తెలుసు. ఇంటింటికి, కుటుంబం కుటుంబానికి కూడా గోపన్నాని ప్రేమగా పిలుచుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ సందర్భంలో వాళ్ళ కుటుంబానికి కేసీఆర్ గారు టికెట్ అనౌన్స్ చేస్తున్నారు సునీత గారికి కాబట్టి పెద్ద ఎత్తున మీ అభిమానాన్ని ఓట్ల రూపంలో సునీత గారి మీద చూయించి వారికి అండగా ఉండి గెలిపించి సునీత గారిని అసెంబ్లీకి పంపించి గోపీనాథ్ గారు రుణం తీర్చుకోవాలని కార్యకర్తలను కానీ నాయకులు కానీ అక్కడున్న ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను.